హాయ్ అండి, welcome back to our channel Bezawadian Cooking Corner. ఈరోజు మన ఛానల్లో సమోసాలు ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఎలా చేశానో చేసి చూపిస్తాను.
ముందుగా పిండిని కలుపుకుందామండి. దీనికోసం ఒక కప్పు మైదా తీసుకున్నాను. దీన్ని ఒక వెడల్పాటి బౌల్లో వేసుకొని దీనికి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు వేడి ఆయిల్ అండి, వేడి చేసుకున్నాను ఇది. ఈ ఆయిల్ వేసుకోవటం వల్ల పైన లేయర్ అనేది సమోసా పైది క్రిస్పీగా చాలా బాగుంటుందండి. దీన్ని ఒకసారి ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఓకే అండి, ఇలా మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకుని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. ఓకే అండి, అరగంట తర్వాత ఈ చపాతీని ప్రిపేర్ చేసుకుందాము. నానిపోయిందండి. దీన్ని మళ్ళీ ఒకసారి మంచిగా ఒకసారి కలుపుకొని చపాతీని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు చపాతీ చేసుకుందాము. చాలా సాఫ్ట్గా అయిందండి. ఇలా బాల్స్ లాగా చుట్టుకొని, ఇగోండి ఇలా బాల్స్ లాగా నీట్గా చుట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని చపాతీ చేసుకుందాం. కొంచెం పొడిపిండి వేసుకొని చపాతీని చేద్దాము. ఇలా వీలైనంత పల్చగా చేసుకోవాలండి, మందంగా ఉంటే బాగోదు. ఓకే అండి, చూస్తున్నారు కదా, చాలా పల్చగా చేశాను. ఇలా పల్చగా చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఓకే అండి, ఫైనల్ది కూడా చేసేసుకున్నాను. చూసారు కదా ఎంత పల్చగా వచ్చిందో. ఇలా చేసుకుంటే సమోసా మంచిగా వస్తుందండి, కరకరలాడుతూ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. చపాతీ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు సమోసాలో స్టఫ్ చేసుకోవటానికి ఇవి కలుపుకుందాము. ముందుగా ఒక అరకప్పు అటుకులు వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకుంటున్నానండి ఒక అరకప్పు, ఒక 2 పచ్చిమిర్చి అండి, కొంచెం కొత్తిమీర, అలాగే కారం కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకుంటున్నానండి. అలాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నా పావు టీ స్పూను, చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ కూడా ఒక అర టీ స్పూను వేసుకుంటున్నానండి. జీరా పౌడర్ కూడా ఒక పావు టీ స్పూన్కి వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను అండి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఇలాగా.
ఓకే అండి, చపాతీ చేయటం అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని పెనం మీద వేడి చేసుకుందాము. పెనం బాగా వేడెక్కిన తర్వాత ఈ చపాతీని వేసుకొని లైట్గా బబుల్స్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందాము.
చూస్తున్నారు కదా, లాస్ట్ది ఇది కూడా కాల్ చేసుకున్నాను. ఇది ఇలా లైట్గా బబుల్స్ వస్తే సరిపోతుందండి. వీటన్నిటిని ఇలా ఈక్వల్గా వేసుకొని కట్ చేసుకుందాము. స్కేల్ ఒకటి తీసుకొని, అంటే కరెక్ట్గా అన్నీ ఈక్వల్గా రావటం కోసం ఇలా పెట్టుకొని కట్ చేసుకుంటే బాగుంటుంది. అయిపోయిందండి. చూసారు కదా, చక్కగా వచ్చినాయి లేయర్స్.
ఓకే అండి, ఈ లేయర్స్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత ఒక స్పూను మైదా పిండి తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని పేస్ట్ లాగా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని, ఎందుకంటే ఈ సమోసాను ఎడ్జెస్ అంటించుకోవటానికి. ఇప్పుడు ఈ సమోసాని ఫోల్డ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో ఎలా చేశానో అలాగే కోన్ లాగా ప్రిపేర్ చేసుకొని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని అందులో పెట్టుకొని ఆ మిగిలిన ఎడ్జెస్కి మైదా పిండి ఉంది కదండి, అది రాసుకొని అంటించేసుకోండి. సైడ్స్లో కొంచెం మైదా పిండిని అప్లై చేసుకోండి. ఆ స్టఫింగ్ అనేది ఫ్రై చేసుకునేటప్పుడు బయటకు రాకుండా ఉంటుంది. చూసారు కదండి, ఇలా సమోసా షేపు వచ్చేసింది ఆ సైడ్.
ఓకే అండి, సమోసాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. చూసారుగా, మంచిగా వచ్చినాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ వేడెక్కింది, సమోసాలు వేసుకుందాము. మంటని చిన్న మంట పెట్టుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చూసారుగా, ఈ మాత్రం కాలితే సరిపోతుంది. చక్కగా వచ్చినాయండి. మళ్ళీ వేసుకుందాము.
ఓకే అండి, సెకండ్ టైం వేసుకున్నాం కదా, వీటిని కూడా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్రై అయిపోయినాయండి. ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకున్నాను. ఆ తర్వాత ఒక 4 పచ్చిమిర్చి కూడా కొంచెం ఘాటు పెట్టుకొని ఫ్రై చేసుకున్నానండి. పచ్చిమిర్చి ఉంటే బాగుంటుంది కదా సమోసాకి. ఆ పచ్చిమిర్చి పైన లైట్గా సాల్ట్ని చల్లుకొని గార్నిష్ చేసుకున్నాను. చూశారు కదా, కలర్ఫుల్గా ఉంది కదా, బాగుందా, నచ్చిందా మీకు?
ఓకే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈరోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.